ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, 1996 date of birth, 5'7" height, BTech complete అయింది. డాటా సైంటిస్ట్గా జాబ్ చేస్తున్నాడు. 22 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. 5 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, 1996 date of birth, 6'1" height, MBA complete అయింది. ఎలక్ట్రికల్ డిజైన్ ఇంజనీర్గా ఆస్ట్రేలియాలో జాబ్ చేస్తున్నాడు. 70 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో ఆస్ట్రేలియా వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, లేదా ఆస్ట్రేలియాలో ఆల్రెడీ జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు. కమ్మ క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అబ్బాయి, 1995 date of birth, 5'11" height, assistant analytical ఆఫీసర్గా చేస్తున్నాడు గవర్నమెంట్ జాబు. ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో 8 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి మున్నూరు కాపు.